నమస్తే అండి, నేను Ravinayak Sairam home care service, Hyderabad. మా దగ్గర ఉండే వర్క్స్తో పాటు ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం వర్క్తో పాటు మా దగ్గర ఇంకొకటి డ్రైవర్ డ్యూటీలు కూడా ఉన్నాయండి. డ్రైవర్ డ్యూటీలు ఏంటంటే ఇప్పుడు అక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉండి భార్య భర్తలు, ఒకవేళ పిల్లలున్న ఫ్యామిలీ తోటి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయి, ఒకవేళ భర్త కార్ నడిపించినా సరే భార్య ఇంట్లోనే వర్క్ చేసుకునేటట్టు, గార్డెన్ వర్క్ చూసుకొని, ఇంట్లో పని చేసేసుకొని, ఇంట్లో వాళ్ళకి ఉండేవి ఏ ఇంట్లో పెడతామో ఆ సార్ వాళ్ళకి, మేడం వాళ్ళకి హెల్ప్ చేసేటట్టు ఉండాల్సి వస్తుందండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మాకు ముందే లిస్ట్లో ఎవరైనా మీరు ముందే మేము పలానా చోటు నుంచి ఫోన్ చేస్తున్నాం, ఏపీ కానీ తెలంగాణ నుంచి కానీ మేము రావాలనుకుంటున్నాం అంటే మేము ఒక బుక్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఆ బుక్లో ఇది చేసుకుంటాం, రాసుకుంటాము. మాకు కాల్ వచ్చిన వెంటనే మీకు చెప్తాము. ఫస్ట్ మీకు చెప్పిన తర్వాతనే ఒకవేళ మాకు దొరకకుంటే మాత్రం మేము వీడియోలో పోస్ట్ చేస్తాం. కాబట్టి ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందే. ఎందుకంటే ప్రతి వీడియో ఏ కేసు వచ్చినా సరే ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళ ముసలోళ్ళ సేవ చేయనికి ఏ కేసు వచ్చినా సరే మేము వీడియో ఛానల్లోనే పోస్ట్ చేస్తాం. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, ఈ వాచ్మెన్ డ్యూటీలు కూడా హైదరాబాద్లోనే ఉంటాయండి, అపార్ట్మెంట్లలో కానీ. నెక్స్ట్ ఇప్పుడు డ్రైవర్ డ్యూటీలతో పాటు వాచ్మెన్ డ్యూటీలు కూడా ఉన్నాయి కాబట్టి వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కింద నెంబర్లకు కాల్ చేసి రండి. లేదంటే ఒకవేళ మేము కింద పెట్టకుండే నెంబర్లు మాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఛానల్ లోపల ప్రతి వీడియో కింద నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్ని చూసి రావచ్చు.